హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన మండిపోయే ఎండలకి చల్లగా ఉండి మన శరీరానికి చల్లదనం చేసి పిల్లలకి కూడా హెల్తీగా చలవనిచ్చే Water Melon Sabudana Juice తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో మనం చూసేద్దాము. పుచ్చకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గింజలన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టి మెత్తటి Juice లాగా తయారు చేసుకోండి. ఇలాగ Juice తయారు చేసుకున్న తర్వాత ఇది ఒక జల్లెడలో వేసుకొని బాగా ఏదైనా పీచు ఏదైనా ఉంటే మనకి పైనుండే పిప్పంతా పోయేటట్లు జల్లెడ పట్టుకొని బాగా మెత్తటి లిక్విడ్ లాగా తయారు చేసుకోండి. ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే పైన ఏమన్నా సీడ్స్ ఉన్నా కానీ ఏమన్నా మీకు పిప్పి ఉన్నా కానీ ఈ విధంగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలాగా Juice లాగా తయారు చేసి పెట్టుకోండి. నేను ముందుగానే ఉడకబెట్టి సగ్గుబియ్యము ఇలా పెట్టుకున్నాను. మరీ దగ్గరగా ఉడకపెట్టుకోకండి. ఈ విధంగా కొంచెం వాటర్ వాటర్గా ఉండేటట్లు, మరీ మెత్తగా కాకుండా కొంచెం సగ్గుబియ్యం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేటట్లు ఇట్లా వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా ఉడికించుకొని గ్లాస్ అడుగు భాగంలో ఒకటి నుంచి రెండు గంటలు సగ్గుబియ్యము ఉడికిన సగ్గుబియ్యం వేసుకొని దీనిలోకి ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న పుచ్చకాయ Juiceని యాడ్ చేసుకోండి. మీకు షుగర్ కనుక తినాలి అనుకుంటే షుగర్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కానీ నేను షుగర్ అవాయిడ్ చేస్తున్నాను. షుగర్ లేకుండా అయినా మాకు నచ్చుతుంది కాబట్టి దీనిపైన డ్రై ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చేయడమే అండి. ఇది చాలా హెల్తీ, శరీరానికి చాలా చలవనిస్తుంది. మనకి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ యాడ్ చేయడం వల్ల పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా హెల్తీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. Try once. Thanks for watching.